హాయ్ దోస్తులు, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారులే, నేను కూడా మస్తున్నా. Welcome back to my channel Telanganapilla. చాలా రోజులు అవుతుంది కదా మన ఛానల్లో వ్లాగ్స్ ఏం రాక. సో ఇప్పటి నుంచి అన్న కొంచెం ట్రై చేస్తా. ఎప్పుడు అదే డైలాగ్ చెప్తా అనుకుంటారా? అంటే ఇక ఏమోలే, ఇప్పుడైతే వచ్చింది కదా చూసే రాదండి. అందరికీ ముందుగా వినాయకచవితి శుభాకాంక్షలు దోస్తులు. సో ఫుల్ వాన పడుతుంది, అంటే ఇప్పుడే కొంచెం తెరపిచ్చింది, అందుకని బ్రష్ చేస్తున్నాం. మేడం గారు మేడం గారు స్వెటర్ వేశారు, ఎందుకంటే వన్ నాట్ త్రీ ఫీవర్ అనమాట. నాకు కూడా అయిపోయింది, నా టర్న్ అయిపోయింది, ఇంట్లో అందరి టర్న్ అయిపోయింది. ఈరోజు అత్తమ్మ అండ్ యోగ్న టర్న్ అనమాట. ఒక్కరికి జ్వరం వస్తే చాలు అందరికి వస్తూనే ఉంటుంది. సో ఇక ఇప్పుడే కొంచెం లేచి మొహం కడుగుతుంది. ఇంటి ముందే గణేష్ని పెడతారు తెలుసు కదా మీకు. కాకపోతే ఈ వర్షం కారణంగా కొంచెం డిలే అయిపోయింది. ఇంకా ఏం స్టార్ట్ కానట్టే ఉంది కదా, హడావిడి ఏం కనిపించట్లే ఈసారి అయితే ఎక్కువ. పోయినసారి ఎంతైనా సరే పండగలు అంటే ఇయర్లీ ఇయర్లీ పండగలు అయితే ఘోరంగా అయిపోతున్నాయి. ఇంకా ముందు ముందు చూడాలి ఎట్లయితుందో. సరే ఇప్పుడైతే నేను ఇంకా బ్రష్ చేస్తా. యోగ్న అయితే మంచిగా వానలో తడుచుకుంటూ బ్రష్ చేస్తుంది. మళ్ళీ నైట్కి నాతో డ్యాన్స్ చేపిస్తుంది.
మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి దోస్తులు. ఎన్ని రోజులు వీడియోలు రాలేవు కదా అని ఫాలో చేసిన అనుకున్న వాళ్ళు ఎమ్మటే ఫాలో చేసేయండి, ఓకేనా? బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇప్పటి నుంచి ఏం వీడియోస్ పెట్టినా సరే మీకు కూడా నోటిఫికేషన్ వస్తుంది. యోగ్న బ్రష్ చేయాలంటే సగం పేస్ట్ తినాలన్నమాట. అందుకనే డాబర్ రెడ్ అయినా సరే అది కూడా తినేస్తుంది. ఇంకేం చేయాలో ఏమో. ఇంకా కారం ఉండే పేస్ట్లు ఏమన్నా ఉంటే నాకు సజెస్ట్ చేయండి. ఓకే, ఇంకో నేనైతే ఫ్రెష్ అయిపోయినా, రెడీ అయినా. ఇంకా పూజ కూడా అయిపోయింది. పూజ అయిపోయిన తర్వాత బయట వినాయకుడి దగ్గరికి వెళ్దాం అన్నట్టుగా మొత్తం కంప్లీట్ చేసుకున్నా. ఇంకో అన్నీ కవర్లు వేసుకొని పోతుంటే మా మామయ్య అయితే బుట్ట ఇచ్చారు. ఎందుకంటే ఈ బుట్ట ఎట్లనో అనిపిస్తుంది నాకు ఇది పట్టుకొని గుడికి పోవాలంటే. చాలామందికి బుట్టలు నచ్చవు, మీకు కూడా బుట్టలు నచ్చకపోతే నాకు కామెంట్ చేయండి. నాలాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారో చూద్దాము. సక్సెస్ఫుల్లీ ఇంట్లో అయితే పూజ అయిపోయింది దోస్తులు. ఇగో గుడి దగ్గరికి అంటే మండపం, వినాయకుడి మండపం దగ్గరికి అయితే వచ్చిన. ఈలోపు ఇంకా అన్నీ చిన్న చిన్నగా జరుగుతూనే ఉన్నాయి. వర్షం కారణంగా అంతా చాలా లేట్ అయిపోయిందని చెప్పిన కదా, అట్లనే మొత్తం చిన్న చిన్నగా అన్నీ అయితే రెడీ చేస్తున్నారు. ఫస్ట్ గణపతిని పూజించాలి కదా, సో అందుకని అంటే రెడీ చేయాలి కదా, సో అందుకని ఇంకో రెడీ చేస్తున్నారు అనమాట గణపతిని. మా గణేష్ ఎట్లా అనిపించిండు ఏంటి అనేది నాకు కామెంట్ చేయండి. అసలు ఇదంతా సడన్ ప్లానింగ్. ఎప్పుడైనా సరే ఒక వారం ఒక ఫిఫ్టీన్ డేస్ ముందు నుంచి ప్రిపరేషన్స్ ఉండేవన్నమాట. మరి ఈసారి అయితే చాలా
డిలే చేసిర్రు, ఎవరు కూడా ఎక్కువ ఇంట్రెస్ట్ ఏం పెట్టలేదు, లాస్ట్ మినిట్లో పెడుతున్నారనమాట. అయినా సరే ఓకే, అంతా మంచిగా జరగాలని కోరుకుందాము. ఇంకా ఇంకో గణేష్కి అయితే పంచ కట్టాలి కదా ఫస్ట్, సో పంచ కట్టి అలంకరించడానికి ఇంకా మొత్తం అన్నీ అయితే సెట్ చేసినాం అట్లా. ఈలోపు అయ్యగారు అయితే వచ్చేసిర్రు.
తమలపాకులు.
సో పూజ అయితే స్టార్ట్ అయిపోయింది దోస్తులు. పీటల మీద కూర్చునే వాళ్ళు కూర్చున్నారు. ఈసారి మేమైతే ఇంకేం కూర్చోలే, ఎందుకంటే ఇంక ఇంట్లో అత్తమ్మకు బాగాలేదు, యోగ్నకు బాగాలేదు కదా. యోగ్న అత్తమ్మ ఇద్దరు పడుకున్నారు. ఇంకా నాకు కూడా ఏం ఇంట్రెస్ట్ రావట్లేదు, కాకపోతే ఇంటి ముందు పెట్టిర్రు కాబట్టి ఇంకా చిన్నగా అట్లా కూర్చుందాం అన్నట్టుగా అయితే నేను వచ్చిన. అసలు ఎప్పుడైనా మంచిగా ప్రసాదాలు అవన్నీ చేసి హడావిడి హడావిడి ఉండేవాళ్ళము. కాకపోతే ఈసారి మొత్తం డల్ అయిపోయింది. క్లైమేట్ చేంజ్ అవ్వడం వల్ల. అసలు నార్మల్గా అయితే మాకు శ్రావణ మాసం ముందు వస్తాయి జ్వరాలు, కాకపోతే ఈసారి వినాయక చవితికి వచ్చినాయి అన్నమాట. ఈసారి డేస్ మారిపోయినాయి. ఇంకా హారతి అయితే తీసుకున్నాము. అగో అయ్యగారు అయితే హారతి ఇస్తున్నారు. చాలామంది తగ్గిర్రు, ఇంకా చాలామంది వచ్చేటోళ్ళు. మీరు లాస్ట్ టైం వీడియోస్లో చూ లాస్ట్ ఇయర్ వీడియోస్లో చూస్తే చాలామంది ఉండేటోళ్ళు. కాకపోతే ఈసారి వర్షం కారణంగా కొంచెం సడన్గా ప్లాన్ చేయడం వల్ల చాలామంది అయితే మిస్ అయ్యారు. ఉన్నంత వరకు అయితే ఇట్లా చేసుకున్నాం అనమాట వినాయక చవితిని. ఎందుకంటే ఇంక ఎప్పుడు పెడతాం కదా, ఇంక ఈసారి మళ్ళీ పెట్టకపోతే బాగోదు, ఎందుకు పడగొట్టాలి అన్నట్టుగా స్టార్ట్ చేశారనమాట లాస్ట్ మినిట్లో. అప్పటికప్పుడు అన్నీ అయితే భలే చేసిర్రు. అంటే సడన్గా చేసినా సరే మొత్తానికి అన్నీ ఫుల్ఫిల్గా చేశారనమాట. మంచిగా అనిపించింది. మేము అనుకున్నాము అయ్యో ఈసారి పెట్టట్లేదేమో అని కొంచెం నర్వస్గా ఫీల్ అయినాము. బట్ ఫైనల్లీ ఓకే అనిపించింది. ఇంకా నెక్స్ట్ ఇంకేముంది, హారతి అయిపోయిందంటే ఇంకా ప్రసాదాలే కదా, తీర్థం తీసుకోవాలి కదా.
ప్రసాదాలు తీసుకోవాలంటే ముందు
సో అందుకని కొబ్బరికాయ కొడుతున్నాము. కొబ్బరికాయ కొట్టు ఈ వీడియో తీసుడేమో కానీ ఇల్లు చేతులు పెట్టుడు ఎక్కువైంది నా దేవుడా. అంటే తీయడానికి పెద్దోళ్ళు ఎవరు లేరు నాకు. సో అందుకని పిల్లలకి ఇచ్చిన, పిల్లలు గుంజుకుంటా అటు గుంజుకుంటా ఇటు గుంజుకుంటా ఏళ్ళు పెడతా ఉన్నారు చూడండి. ఇగ్నోర్ చేయండి, ఏం కాదులే, చిన్నపిల్లలు కదా నేర్చుకుంటారు. యోగ్న అయితే పడుకొనే ఉంది, ఇంకా పూజ అయిపోయింది కానీ తను మాత్రం లేవలేదు, చాలా నీరసంగా ఉంది. ఇంకా అత్తమ్మ అంటారు, అత్తమ్మకైతే ఇంకా డైరెక్ట్ రెండు బెడ్షీట్లు కప్పుకున్నారు, అంత ఫీవర్ ఉంది.
ఇగో కొబ్బరికాయ అయితే కొడుతున్నాం. ఏ ఎంత బాగా వీళ్ళు కనిపించట్లేదు అనుకుంటా వాళ్ళకి, తీసేటోళ్ళు ఎవరో కానీ. ఇంగో చూడండి చెయ్యిలు ఎట్లా అడ్డం పెట్టిరో, సగం సగం మొత్తం తీసిరు. ఓకే, కొబ్బరికాయ అయితే కొట్టేసిన దోస్తులు, కొబ్బరికాయ అయితే కొట్టేసిన కదా. ఇగో ఇక్కడ ఏం చెప్తున్నా అంటే నా కొబ్బరి చిప్ప చూడండి ఎట్లా బలిగిందో, ప్రసాదం తీసుకుపోవడానికి గిన్నె దొరికింది అని చెప్తా ఉన్నా అనమాట. పక్కన వాళ్ళు ఏమో చూసి నవ్వుతా ఉన్నారు.
ఇంటి దగ్గరే గుడి ఉంటే ఇది బెనిఫిట్ ఏంటంటే ఊకంటే అటు ఇటు తిరగచ్చు. యోగ్న ఇంకా లేవలేదు. అన్నీ పెట్టారు. యోగ్నశ్రీ ఆమ్ తిందుదా జేజాం తెచ్చిన నీకోసమే. దా లేసింది లేసింది. ఏడవద్దు ఏడవద్దు దా. ఇంగో ఏ దా హాయ్ నువ్వు దా దా వద్దులే. ఫోటో వద్దా? నువ్వు ఎప్పుడు లేచినావు అసలు, ఎప్పుడు బొబ్బున్నావు? సరే జేజామ్ తింటావా? నీకోసం జేజామ్ తీసుకొచ్చిన. వద్దా? అయిందా? తగ్గిపోయింది. ఎవరు? సరే నేనేం చూపియనులే అమ్మ నేను.
ఇంట్లో కూడా ఈవినింగ్ అయితే పూజ చేసుకున్న దోస్తులు. ఇంకా గణేష్ దగ్గరికి వెళ్దాం పదండి.
యోగ్న చూడవా? హాయ్ వచ్చిందా నీకు? బాగుందా? బాగుందా? బాగుందా లేదా? ఇగో రేణు హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
ఓకే దోస్తులు, ఇదన్నమాట మా వినాయకచవితి. ఇంకా నిమజ్జనానికి కలుసుకుందాం. మరి నిమజ్జనానికి పక్కా తీస్తా వ్లాగ్ అయితే. ఈసారి నైన్ డేసే అంటున్నారు, ఏదో గ్రహణమో సంథింగ్ ఏదో ఉందంట. ఓకే మళ్ళీ బాయ్ బాయ్ దోస్తులు.